నమస్తే అన్న అందరికీ నమస్కారం. తిరుపతి ఎయిర్పోర్టుకు సంబంధించి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా రాయలసీమ ప్రజలు మనం చూసుకుంటే చాలా సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయినా సరే కానీ తిరుపతి ఎయిర్పోర్ట్ గురించి ఏమీ పట్టించుకోవడం లేదు. అలాగే దీనికి సంబంధించి ఒక వ్యాసం మనం చూసుకుంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అది నేను మీకు చదివి వినిపిస్తాను. వివరాలేకి వెళితే, రాయలసీమలో ఉన్న తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయకపోవడానికి సిగ్గుపడాల్సింది ఎవరని చెప్పేసి ఏదైతే రాయడం జరిగిందనమాట. ఈ సీమలో, రాయలసీమలో పుట్టిన నాయకులు ఈ సీమలో ఉపాధి లేక గల్ఫ్ దేశాలలో ఎంతోమంది సీమ బిడ్డలు అరబ్ దేశాలకు వలస వెళుతూ ఉన్నారు. ఈ ఎయిర్పోర్టు సినిమా వాళ్ళకి, రాజకీయ నాయకులకు మాత్రమే బాగా ఉపయోగపడుతూ ఉంది. గల్ఫ్ కార్మికులకు పనికిరాదు. ఎందుకంటే మా పాలకుల పనితనం లేనోళ్ళు కాబట్టి ఇక్కడ ఎయిర్పోర్టు లేక చెన్నైలో దిగి అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే మన తెలుగు డ్రైవర్ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో బాధలు మనం మాటల్లో చెప్పలేమని చెప్పేసి, అలాగే ఎన్నో ఏండ్ల తర్వాత తమ యొక్క కుటుంబ సభ్యులను చూడటానికి కోటి ఆశలతో వచ్చేవారికి మార్గం మధ్యలో ఎన్నో రోడ్డు ప్రమాదాలు జరిగి గల్ఫ్ కార్మికులు చనిపోతూ ఉన్నారు. ఇంకా ఇలా ఎన్ని ఏండ్లు బాధలు, ఈ దారుణాలు చూడాల్సి ఉంది. ఇప్పుడు తెలుగువాడు కేంద్ర మంత్రిగా ఉండి కూడా మన తిరుపతి విమానాశ్రయం కలవ నెరవేరకపోతే ఇక అంత దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు, అంత దౌర్భాగ్యులు మరొకరు ఉండరని చెప్పేసి సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ఒక పోస్ట్ అయితే వైరల్గా మారిందనమాట. ఇప్పుడు కానీ తిరుపతి ఎయిర్పోర్ట్ను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయకపోతే కానీ ఇంకా భవిష్యత్తులో అది సాధ్యం కాదనమాట. అలాగే కొన్ని కొన్ని రూల్స్ చెబుతూ ఉన్నారు. నూట యాభై కిలోమీటర్ల లోపల మరొక కొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండకూడదని చెప్పేసి Director General of Civil Aviation rules ప్రకారం ఉందన్నమాట. అంటే తిరుపతి నుంచి మనం చూసుకుంటే కానీ నూట నలభై కిలోమీటర్ల దూరంలోనే చెన్నై ఎయిర్పోర్ట్ ఉంది, అతి సమీపంగా ఉంది. కాబట్టి కొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తెచ్చేదానికి ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయని చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ఆ రూల్స్ను కూడా రద్దు చేసేసి తమిళనాడు వేరే రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ వేరే రాష్ట్రము, కొత్త ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కానీ చెన్నై ఎయిర్పోర్టుకు వెళితే కానీ తెలుగు వాళ్ళను పురుగుల్లా చూస్తూ ఉన్నారు. తెలుగు వాళ్ళను పురుగుల్లా చూస్తూ ఉన్నారంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ, అలాగే తెలుగు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అవమానించినట్లే తెలుగు ప్రజలు అవమానపడ్డారంటే అది మీరు కూడా అవమానపడ్డట్టే. ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని తిరుపతి విమానాశ్రయాన్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఉన్నాము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.